హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియోలో ఏంటంటే యాక్చువల్లీ బాయ్స్ గురించి మాట్లాడుతున్నాను. పర్టికులర్గా బాయ్స్ గురించే మాట్లాడుతున్నాను ఎక్కువగా. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ కూడాను మ్యాక్సిమం అండి 90% అనుకోండి, చాలామంది కొంచెం అంటే టీనేజ్కి వచ్చిన వెంటనే ఒక పని స్టార్ట్ చేస్తున్నారు. అదేంటి అంటే నార్మల్గా టీనేజ్కి వచ్చిన తర్వాత ఎవరైనా లవ్ చేయటము, క్రష్, అట్రాక్షన్ ఓకే ఓకే అంతవరకు. బట్ అది కాకుండా ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం స్టార్ట్ చేసేది ఏంటి అంటే ఆల్కహాల్ అనమాట. అది చాలామంది ఏంటంటే ఎవరైనా చూసి, ఫ్రెండ్స్ని చూసో ఇంకెవరినైనా చూసో అది అలవాటు చేసుకోవటం కానీ, అలవాటు చేసుకున్న తర్వాత దానికి అడిక్ట్ అయిపోవటం కానీ, అడిక్ట్ అయిన తర్వాత దాని నుంచి బయట పడలేకపోతున్నాము అని కానీ, ఇవన్నీ కామన్గా చాలామంది బాయ్స్లో వచ్చేవన్నమాట. కానీ ఇక్కడ ఏంటి అంటే ఎప్పుడైనా మీరు ఆల్కహాల్ తీసుకోవటం హెల్త్కి మంచిది కాదు అని అందరికీ తెలుసు. బట్ అయినా కూడా కొంతమంది దానికి అడిక్ట్ అయిపోయి అంటే బానిస అయిపోయి వదులుకోలేక అలా తీసుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే అది ఓవర్ అయిపోతుందో మీ బాడీకి కొన్ని సిగ్నల్స్ వస్తాయి అన్నమాట. అంటే మీరు రిస్క్లో ఉన్నారు, మీకు హెల్త్ ప్రాబ్లం రాబోతుంది అని ఒక్కొక్కసారి మీ బాడీ కొన్ని సింటమ్స్ ద్వారా చెప్తూ ఉంటుంది. బట్ నేను ఆ సింటమ్స్ ఏంటి అని చెప్తాను. మేబీ మీలో ఎవరికైనా సరే ఈ సింటమ్స్ కనిపిస్తున్నట్లయితే ఇమీడియట్గా ఆల్కహాల్ మానేసేయండి. మీకు కష్టమైనా సరే మెల్లమెల్లగా అయినా సరే దాన్ని క్లోజ్ చేసుకుంటూ రండి. ఎందుకంటే చాలా రిస్క్ మీరు ఫేస్ చేస్తారు ఫ్యూచర్లో అనమాట. బట్ ఏంటి ఆ సింటమ్స్ ఎలా ఉంటాయి? ఆ సింటమ్స్ వస్తున్నాయి అంటే మీరు ఒక ప్రాబ్లంలో ఉన్నారు అనేది క్లియర్ చేసేసుకొని ఆల్కహాల్కి కొంచెం దూరం అవ్వండి. బట్ ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ నేను చెప్తాను. ఫస్ట్ సింటమ్ ఏంటి అంటే బాడీ షేక్ రావటం అనమాట. మీరు గుర్తుపెట్టుకోండి, మీకు అప్పుడప్పుడు కాళ్ళు చేతులు అంటే షేక్ అయినట్టుగా వణుకుతున్నట్లుగా వస్తుంది అనమాట. అలా బాడీ షేక్ అవుతుంది అనుకోండి, ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం రాబోతుంది అని దాని అర్థం. అండ్ టెన్షన్ తీసుకుంటూ ఉంటారు చాలామంది. దాంతో పాటుగా ఒక్కొక్కసారి ఎలా అనిపిస్తుంది అంటే శ్వాస తీసుకోవటం కూడా చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే మీరు ఓవర్గా డ్రింక్ చేయటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట. ఇంకొంతమందికి అసలు మార్నింగ్ లేచిన వెంటనే కూడా చాలా అనీజీగా ఉంటుంది. కొంతమంది చాలా యాక్టివ్గా ఉంటారు నిద్ర లేచిన వెంటనే. కానీ ఈ డ్రింక్కి అడిక్ట్ అయిన వాళ్ళ పరిస్థితి ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే మార్నింగ్ లేచినా కూడా చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది, చాలా అనీజీగా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా డ్రింక్ చేసే వాళ్ళకి ఇమ్యూనిటీ లెవెల్ ఏదైతే ఉంటుందో అది చాలా తగ్గిపోతుంది. ఇది చాలా మందికి తెలియదు అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి వాంతులు అవుతూ ఉంటాయి, కడుపు నొప్పి వస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు. కావాలంటే మీరు అంటే ఇది రెగ్యులర్గా కాకపోయినా మీరు అప్పుడప్పుడు మీరు గమనించుకోండి, మీకు విపరీతంగా సడన్గా వాంతులు అయిపోవటం కానీ, లేదంటే కడుపు నొప్పి భరించలేనంతగా రావటం కానీ, ఇలాంటివి కూడా సింటమ్స్ వస్తూ ఉంటాయి అనమాట. అంటే మీ బాడీ మిమ్మల్ని హెచ్చరిస్తుంది, మీకు అది సెట్ అవ్వట్లేదు, మీరు అది మానుకోండి, లేదంటే ఫ్యూచర్లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అని మన బాడీ ఎన్నో రకాలుగా హింసిస్తూ ఉంటుందండి. కానీ చాలామంది బాయ్స్ అది పట్టించుకోరు అనమాట. ఎందుకంటే ఆ డ్రింక్కి అంత దగ్గరైపోయి ఉంటారు కాబట్టి ఇవన్నీ వాళ్ళకి పెద్దగా అనిపించదు, అంటే ఏం అర్థం కాదు అనమాట. అంత సివియర్ కాదులే అనుకుంటారు, బట్ సడన్గా అది సివియర్ అయిపోతూ ఉంటుంది. అలాగే కొంతమందికి దద్దుర్లు వస్తూ ఉంటాయన్నమాట, బాడీ పైన దురద రావటం, అంటే అప్పుడప్పుడు దురద ఎక్కువ వస్తూ ఉంటుంది. I mean తగ్గినా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది, దద్దుర్లాగా రావటం కానీ. అండ్ తర్వాత చిగుళ్ళు వీక్ అవుతాయి అన్నమాట. అంటే మీకు అందరికీ అనుకోవచ్చు డ్రింక్కి దానికి ఏంటి అని చెప్పేసి, కానీ ఖచ్చితంగా ఏమవుతుంది అంటే మీరు డ్రింక్ తీసుకోవటం వల్ల చిగుళ్ళు అనేవి కూడా మెల్లమెల్లగా వీక్ అయిపోతూ ఉంటాయన్నమాట. అంటే అదంతా మీకు నొప్పి రావటం కానీ ఇలాంటివన్నీ సడన్గా జరిగిపోతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి డైజెషన్ ప్రాబ్లమ్స్. ఇవి కూడా చాలామంది డ్రింక్ చేసే వాళ్ళు ఫేస్ చేస్తూనే ఉంటారు. ఖచ్చితంగా కావాలంటే డ్రింక్ చేసే వాళ్ళు కామెంట్ చేయండి, నేను చెప్పే ప్రతి ఒక్క వర్డ్ నిజం అనమాట. మీరు ఎవరైనా అంటే వీడియో చూసే వాళ్ళు మేబీ డ్రింకర్స్ అయ్యి ఉంటే, I think drink అలవాటు ఉంటే చెప్తున్నాను. సో ఈ సింటమ్స్ మీకు కనిపించాయా లేదా, ఒక్క సింటమ్ అయినా మీకు కనిపించిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ తప్పుగా కాదు, అండ్ కొంతమంది అయినా తెలుసుకుని రియలైజ్ అవుతారనే థాట్తో చెప్తున్నాను. అండ్ అలాగే అలా ఉండటం అంటే ఎప్పుడైతే డైజెషన్ దెబ్బతింటుందో ఆ తర్వాత మీ బాడీలో ఉండే హెల్దీ బ్యాక్టీరియా ఉంటుంది. మన బాడీలో హెల్దీ బ్యాక్టీరియా అన్హెల్దీ బ్యాక్టీరియా రెండు ఉంటాయి. బట్ హెల్దీ బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది దెబ్బతింటుంది అనమాట. ఇక మెయిన్గా చెప్పాల్సిన విషయం ఏమిటి అంటే హార్ట్ స్ట్రోక్ అనమాట. సో ఇది వస్తుంది ఎక్కువగా డ్రింక్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఓవర్ వెయిట్ అయిపోతూ ఉంటారు, సడన్గా హార్ట్ స్ట్రోక్ ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి అనమాట. అది డ్రింక్ చేసే వాళ్ళకి ఎక్కువ వస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ సింటమ్ ఏంటి అంటే మీకు నిద్ర పట్టదు అనమాట. అండ్ చాలామంది అనుకుంటారు డ్రింక్ చేస్తే మంచిగా నిద్ర పడుతుంది, నిద్ర ఎందుకు పట్టదు అనుకుంటారు. బట్ అంటే మీరు ఆ కాన్సెప్ట్లో ఉన్నారు అనమాట. యాక్చువల్లీ ఎక్కువ డ్రింక్ చేసే వాళ్ళకి సరిగ్గా నిద్ర పట్టదు, వాళ్ళకి డే టైం అయితే అసలు నిద్ర పట్టదు, వాళ్ళు పడుకుంటారు కానీ అంత ఫాస్ట్గా వాళ్ళు నిద్రలోకి వెళ్ళరు అనమాట. అంటే అప్పుడు కూడా మీకు మీ బాడీ హెచ్చరిస్తుంది, సో మీరు ఎక్కువ ఇలా చేస్తున్నారు, సో కొంచెం అది తగ్గించుకోండి అని సింటమ్స్ ఇస్తూ ఉంటుంది, కానీ పట్టించుకోరు కదా. బట్ ఏంటంటే డ్రింక్ చేస్తే మంచిగా నిద్ర వస్తూ ఉంటుంది, ఏంటి ఇలా అంటున్నారు అనుకుంటారు. బట్ మీరు ఆ డైనమాలో ఉండిపోయారు, అంటే అలా తీసుకుంటే మీకు నిద్ర వస్తుంది అనే థాట్లో ఉండిపోతున్నారు కాబట్టి అలా అనిపిస్తుంది. యాక్చువల్లీ ఎక్కువ డ్రింక్ చేస్తే నిద్ర పట్టదు సరిగ్గా. అండ్ తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే కాళ్ళు చేతులు లాగినట్లుగా అనిపిస్తూ ఉంటాయి, అంటే ఎవరో పట్టుకొని గుంజేసినట్లుగా ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ సింటమ్స్. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది దీనికి అడిక్ట్ అయిపోయి లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. అది కూడా చాలా చిన్న ఏజ్లో. మీకు ఒక 18 70 క్రాస్ అయింది అప్పుడు మీకు ఏదో హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఓకే ఏజ్ క్రాస్ అయింది కదా ఓకే అనుకుంటారు. బట్ చాలా చిన్న ఏజ్లో అనమాట, 30 ఇయర్స్లో 40 ఇయర్స్ లోపే చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే యాక్చువల్లీ ఇలాంటివి వచ్చినప్పుడు ఎవరైనా చెప్తే ఎలాగో వినరు ఆ స్టేజ్లో ఉన్నవాళ్ళు. బట్ ఎవరో చెప్పకపోయినా మీ బాడీనే కొన్ని సింటమ్స్ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నప్పుడైనా సరే మీరు కొంచెం జాగ్రత్త పడాలన్నమాట. సో ఫైనల్లీ ఇలాంటివి అలవాటు చేసుకోకపోతే బెటర్. మేబీ మీకు అలవాటు ఉంటే అది కంట్రోల్ చేసుకుంటే ఇంకా మంచిది అనమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. ఇదంతా ఆల్కహాల్ తీసుకోవటం వల్ల వచ్చే ఎఫెక్ట్స్ గురించి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye.